Mangalagiri C P I ఆఫీస్లో ఏరియా కౌన్సిల్ సమావేశం జరిగింది. సీనియర్ కామ్రేడ్ యార్లగడ్డ వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ హాజరై మాట్లాడారు.
కౌన్సిల్ సమావేశం ఈరోజు జరుపుకుంటున్నాం. కౌన్సిల్ మొట్టమొదటి కౌన్సిల్ సమావేశం మహాసభ జరిగినాక ఈరోజు కింద నుంచి వార్డు, మండలం, జిల్లా, రాష్ట్ర, జాతీయ మహాసభలు కూడా జరుపుకొని సిపిఐ పార్టీ ఈరోజు జరిగింది. ఈ భాగంగా మన ఈ మహా ఈ యొక్క కౌన్సిల్ యొక్క ముఖ్య ఉద్దేశం యొక్క ఏజెండా ఉద్దేశం ఆలోచిస్తే మనం మన సిపిఐ జా మాజీ జాతీయ కార్యదర్శి, రెండుసార్లు నల్గొండ పార్లమెంటు నుంచి ఎన్నికైనటువంటి కామ్రేడ్ సురవరం సుధాకర్ గారి గారి సంస్మరణ సభని mangalagiri నియోజకవర్గంలో జిల్లా స్థాయిలో ఇక్కడ జరుపుకోవడానికి ఏర్పాటు చేయడానికి ఈ యొక్క కౌన్సిల్ ఉద్దేశం. అట్లాగే ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మేము అధికారంలో వస్తే ప్రతి ఒక్క పట్టణంలో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తానన్న ప్రభుత్వం ఇవరకు మంత్రిమండలికే పరిమితం అయ్యి ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క సెంటు భూమి ఇచ్చిన దాఖలు లేదు. లబ్ధిదారులు ఎన్నిక ఎన్నిక ఎంపిక చేసినటువంటి దాఖలు ఎక్కడా కనపడతలేదు. మరి ఇక్కడ చూస్తే ఈ నియోజకవర్గంలో ఇరవై ఏళ్ళ మంది లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా స్థల సేకరణ చేసి పట్టణ రెండు సెంట్లు ఇస్తానన్నటువంటి ప్రభుత్వం ఈలేదు. ఈకపోగా గత ప్రభుత్వంలో సెంటు భూమి ఇస్తే అవన్నీ కూడా రద్దయినాయి. వెంటనే ఇరవై ఏళ్ళ మందికి లబ్ధిదారులకి వాళ్ళ లబ్ధిదారులు ఎంపిక చేయాలని వాళ్ళందరూ చేసి వాళ్ళకి పట్టణాలు ఈ పట్టణం నుండి ఈ యొక్క నియోజకవర్గం నుండి మరి mangalagiri తాడేపల్లి కార్పొరేషన్లో రెండు సెంట్లు స్థలం ఇచ్చి వాళ్ళు ఇల్లు కట్టడానికి ఐదు లక్షలు అని చెప్పి డిమాండ్తో భారత కమ్యూనిస్ట్ పార్టీ.
జాతీయ మహాసభల అనంతరం mangalagiri నియోజకవర్గ సమితి సమావేశాన్ని అత్యంత ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో నిర్వహిస్తూ ఉన్నాం. జాతీయ స్థాయిలో అనేక కార్యక్రమాల్ని చర్చించుకొని వాటి అమలు కోసం ప్రత్యక్ష కార్యాచరణకు పూనుకోవాలని చండీగఢ్లో జరిగినటువంటి సిపిఐ జాతీయ ఇరవై ఐదవ మహాసభల్లో పిలుపునివ్వడం అనేది జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, విశాఖ ఉక్కు పరిశ్రమ, అలాగే దేశంలో ఉన్నటువంటి అనేక రకాల దోపిడీకి చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరికి వ్యతిరేకంగా భవిష్యత్ పోరాటాలకి పునరంకితం కావాలని చండీగఢ్ జాతీయ మహాసభ పిలుపునివ్వడం అనేది జరిగింది.